మహిళలు ఇరవై నాలుగు గంటలు ఇంట్లో కష్టపడుతుంటారు, పద్దాక ఇంట్లో పని చేస్తుంటారు. నేను ఈ పని చేస్తున్నాను, మా ఆయన బయటికి వెళ్తాడు, డబ్బు సంపాదిస్తాడు, నేను ఇంట్లో ఉంటాను, పద్దాక ఇంటి పని, వంట పని, ఊపిరాడని పనిలో ఉంటారు. కానీ ఇరవై నాలుగు గంటలు పని చేస్తున్నప్పటికీ మహిళల్లో కూడా గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉందా? వాళ్ళకి ఎక్కువ శాతం ఉందా, పురుషుల్లో ఎక్కువ శాతం ఉందా? లేదు, మహిళల్లో ఎక్కువ శాతం రావడానికి అవకాశాలు ఉన్నాయి. లేకపోతే వాళ్ళ ఇదే కాకుండా వాళ్ళు కూడా వ్యాయామం లాంటివి చేయాలా వీటితో పాటు?
డెఫినెట్గా ఇప్పుడు మన కొన్ని స్టడీస్, రీసెంట్ స్టడీస్లో ఏంటంటే మగవాళ్ళ ఆడవాళ్ళల్లో మగవాళ్ళకే అధికంగా గుండెపోటు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని స్టడీస్లో ఉందండి. ప్లస్ ఈ ఆడవాళ్ళల్లో మార్నింగ్ నుండి నైట్ వరకు వాళ్ళు పని చేస్తారు, ఇంట్లో అన్నీ చాకరీ చేస్తారు, అన్నీ చేస్తారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఎమోషనల్ స్ట్రెస్లో ఇన్వాల్వ్ అవుతారు. ఆ స్ట్రెస్ వల్లనే అధికంగా జబ్బులు వస్తాయి. నేను చెప్పాను కదండి, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ కొలెస్ట్రాల్, ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉండడం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అంతా స్ట్రెస్. హండ్రెడ్ పర్సెంట్ ఈవెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం స్ట్రెస్. సో ఈ స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు రెగ్యులర్గా పనిచేసినా కూడా ఆ స్ట్రెస్లో వాళ్ళకు ఈ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
మహిళలు రోజువారీ పనులతో పాటు మగాళ్ళతో పాటు సమానంగా వ్యాయామాల్లో పాల్గొన్న వాళ్ళకి వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుందా, లేకపోతే రెగ్యులర్గా పనిచేసే వాళ్ళకి ఎక్కువ ఉంటుందా?
ఈ పని చేయడం అనేది not a physical activity అండి, ఇది స్ట్రెస్తో కూడిన పని. ఫిజికల్ యాక్టివిటీ అంటే ఏంటంటే డైలీ రొటీన్గా forty minutes forty minutes one hour daily forty minutes walking చేయడం.
వాకింగ్
అది ఎలా ఉండాలి అంటే వాకింగ్ చేసేటప్పుడు టెన్షన్స్ ఉండకూడదు, పీస్ఫుల్గా నిదానంగా ఏం ఆలోచన లేకుండా రిలాక్స్గా వాకింగ్ చేసుకుంటుండాలి.
ఓకే,
అప్పుడు అది ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు చేసే పని ఏంటంటే అన్ని టెన్షన్స్, పని అయిపోవాలా తొందర, తర్వాత పని ఏంటి, తర్వాత పని ఏంటి, పిల్లల్ని స్కూల్ నుండి తీసుకురావాలి, వాళ్ళకి లంచ్ క్యారేజ్ పెట్టించాలి, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి, బయట పనులు చేసుకోవాలి, పనమ్మాయి రావాలి, ఇవన్నీ స్ట్రెస్తో రిలేటెడ్ అండి, మానసికంగా ఒత్తిడి, వీటి వల్ల వచ్చే ఛాన్స్.
పని మానసిక ఒత్తిడి,
వాళ్ళు ఇంట్లో పని చేసినా కూడా దాన్ని ఫిజికల్ యాక్టివిటీ అనరు, దాన్ని యాక్టివిటీ అన్నారు.
అవును.
ఏది యాక్టివిటీ అంటే ఒక్కసారి బయటకు వచ్చి ఒక ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేసి సరదాగా ఏం ఆలోచన లేకుండా అందరితో కలిసి మాట్లాడుతూ కమ్యూనికేషన్ పెంచుకుంటూ ఒక్కసారైనా నవ్వడం, స్ట్రెస్ ఫ్రీ, ఇవి ఇవి మనకు స్ట్రెస్ ఫ్రీ అనమాట. వీటి వల్ల ఇవి చేస్తే మోస్ట్లీ మనం జబ్బులను అవాయిడ్ చేయవచ్చు అండి.
ఇప్పుడు డాక్టర్, పిల్లలు, మహిళలు, పెద్దవాళ్ళు అయిపోయి ఎక్కువగా చిన్నపిల్లలు.